Hi friends, welcome to my YouTube channel. Observe the question. If x and y are the L C M and H C F of two one by ten and one six by sixteen by thirty-five respectively, then x by y. రెండు ఒకటి బై పది మరియు ఒకటి పదహారు బై ముప్పై ఐదు ఈ రెండు కూడా అకర్ణీయ సంఖ్యలు. ఈ రెండింటి యొక్క కాసాగు మరియు గాసాబాలు వరుసగా ఎక్స్ కామ వై అయితే ఎక్స్ బై why విలువ ఎంత అని అడిగిండు. సో ముందుగా ఇచ్చినటువంటి రెండు కూడా అకరణీయ సంఖ్యలు మిశ్రమ భిన్న రూపంలో ఉన్నాయి. మరి వాటిని అక్ర అవక్రమ భిన్న రూపంలోకి ఇంప్రాపర్ ఫ్రాక్షన్లోకి మారుస్తున్నాం. టెన్ టూ జ twenty, twenty plus one twenty one by ten అవుతుంది ఒకటి. సెకండ్ వన్ వచ్చేసి థర్టీ ఫైవ్ వన్ జ థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్కి సిక్స్టీన్ యాడ్ చేస్తే ఫిఫ్టీ వన్ అవుతుంది, fifty one by thirty five. Okay, ఇప్పుడు ఫస్ట్ ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేయాలి. L C M is equal to x. రెండు అకరణీయ సంఖ్యలు ఇచ్చినప్పుడు భిన్న రూపంలో ఇచ్చినప్పుడు ఎల్సిఎం ఫార్ములా వచ్చేసి L C M of numerators by H C F of denominators, ఇది మన ఫార్ములా. మరి న్యూమరేటర్స్ ఏమున్నాయి? Twenty one fifty one. So వీటి యొక్క ఎల్సిఎం రెండు కూడా త్రీ టేబుల్ వస్తున్నాయి. త్రీ సెవెన్ జా త్రీ సెవెంటీన్ జా. సో ఎల్సిఎం వచ్చేసి ఏమొచ్చింది మనకి? Three into seven into seventeen. Okay, H C F ten and fifteen, ten and thirty five యొక్క హెచ్సిఎఫ్ రెండు కూడా ఫైవ్ టేబుల్లో డివైడ్ అవుతున్నాయి కాబట్టి five is the H C F. So three into seven into seventeen is the L C M, five is the H C F. Okay, ఇప్పుడు మనకి therefore L C M is equal to ఇది ఆన్సర్. నెక్స్ట్ ఆ రెండింటి యొక్క హెచ్సిఎఫ్ కూడా ఫైండ్ అవుట్ చేయాలి. హెచ్సిఎఫ్ని ఏం చెప్పిండు? గాసాబా వై అని చెప్పిండు. So y is equal to ఇక్కడ ఫార్ములా ఏంది? H C F of numerator by L C M of denominator. So L C M of H C F of numerator twenty one fifty one. So దీనికి రెండు కూడా త్రీ టేబుల్లో వస్తున్నాయి కాబట్టి త్రీ is the HCF. అలాగే ఎల్సిఎం టెన్కు థర్టీ ఫైవ్కి L C M both are divisible by five, five two జా ఫైవ్ సెవెన్ జా. సో ఫైవ్ టూ జా టెన్, టెన్ సెవెన్ జా సెవెంటీ. సో డినామినేటర్ హెచ్సిఎఫ్ యొక్క డినామినేటర్ సెవెంటీ. ఇప్పుడు మనకి ఇది ఎక్స్ వచ్చింది, వై వచ్చింది, అడిగింది x by y, x by y. So x value three into seven twenty one into seventeen by five by మొత్తానికి three by seventy, three by seventy. So twenty one into seventeen by five multiply reciprocal of denominator, denominator three by seventy ఉంది, దీని యొక్క reciprocal seventy by thirty three. So cancel చేస్తే ఫైవ్ వన్ జా ఫైవ్ ఫోర్టీన్ జా త్రీ వన్ జా త్రీ సెవెన్ జా. సో సెవెంటీన్ సెవెన్ జా one nineteen, one nineteen into fourteen, fourteen nine జా one twenty six, fourteen one జా ఫోర్టీన్, ట్వెల్వ్ యాడ్ చేసి ట్వంటీ సిక్స్, ఫోర్టీన్ వన్ జా ఫోర్టీన్, టూ యాడ్ చేసి sixteen, sixteen hundred sixty six. Option three is the correct option, option three. ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి రేషనల్ నెంబర్స్ ఇచ్చినట్టయితే ఎల్సిఎం న్యూమరేటర్కి ఎల్సిఎం, డినామినేటర్కి హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేస్తాం. ఒకవేళ హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేయాలంటేనేమో న్యూమరేటర్కి హెచ్సిఎఫ్, డినామినేటర్కి ఏమో ఎల్సిఎం ఫైండ్ అవుట్ చేస్తాం. వచ్చింది ఎక్స్ అండ్ why values వచ్చినాయి. మళ్ళీ x y x by y అంటే ఒక రేషనల్ నెంబర్ ఇంకో రేషనల్ నెంబర్తో డివిజన్ చేయాలంటే న్యూమరేటర్ అలాగే రాసుకుంటాం, డినామినేటర్ యొక్క రెసిప్రోకల్ చేత మల్టిప్లై చేస్తాం. Okay, thank you. Next L C M of two one by two, four one by four, five one by eight is a by b and G C D of a comma b is one, then a into b. ఇక్కడ త్రీ నెంబర్స్ ఇచ్చిండు, ఇక్కడ కూడా మనకి రేషనల్ నెంబర్స్ are fractions ఇచ్చిండు. వీటి యొక్క ఎల్సిఎం అనేది ఏ బై బి అయితే న్యూమరేటర్ వచ్చింది ఏ, డినామినేటర్ వచ్చింది బి. అలాగే G C D of a by a and b is one.
Then A into B అడిగింది. సో ఇక్కడ కూడా సేమ్ మనకి ఇచ్చినటువంటి రేషనల్ నెంబర్స్ను ఇంప్రాపర్లోకి మార్చుకుంటాం. First one is five by two, four four జా సిక్స్టీన్, సెవెంటీన్ బై ఫోర్, అలాగే ఎయిట్ ఫైవ్ జా forty, forty plus one forty one by eight. So L C M కాబట్టి L C M of numerators, H C F of denominators. So numerators five into seventeen into forty one. Okay, five into seventeen into forty one. డినామినేటర్కి HCF. So అన్నిట్లో least number two, two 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 జా ఫోర్, టూ టూ జా ఫోర్, టూ ఫోర్ జా ఎయిట్, కాబట్టి హెచ్సిఎఫ్ టూ వచ్చింది. సో ఇప్పుడు ఇది మనకి ఏమవుతుంది, LCM అవుతుంది. అలాగే డినామినేటర్ న్యూమరేటర్ ఇది ఏ, ఇది బి. దీని యొక్క గమనించినట్టయితే హెచ్సిఎఫ్ are GCD one అవుతుంది, ఎందుకంటే మనకి ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి, ఇక్కడ టూ టేబుల్ ఇది రావట్లేదు కాబట్టి ఏ ఇది ఏ ఇది బి అనుకున్నట్టయితే ఏ కామా బి యొక్క హెచ్సిఎఫ్ వన్. ఇప్పుడు ఇక్కడ ఏ ఇంటూ బి కాబట్టి మల్టిప్లై చేయాలి. సో మల్టిప్లై చేస్తే seventeen into five eighty five, eighty five into forty one into two, మనకు కావాల్సింది ఏ ఇంటూ బి కాబట్టి. సో ఎయిటీ ఫైవ్ టూ జా one seventy, one seventy into forty one multiply చేస్తే జీరో, సెవెంటీన్ వన్ జా సెవెంటీన్, సెవెంటీన్ ఫోర్ జా sixty eight, six thousand sorry seventeen one జా సెవెంటీన్, సెవెంటీన్ ఫోర్ జా సిక్స్టీ ఎయిట్, వన్ యాడ్ చేసి sixty nine, six thousand nine hundred seventy. Option two is the correct option. First స్టెప్లో ఏం చేసుకున్నాం, ఇచ్చిన నెంబర్స్ను ఇంప్రాపర్లోకి మార్చుకున్నాం. నెక్స్ట్ LCM అంటే న్యూమరేటర్ యొక్క LCM, డినామినేటర్ యొక్క హెచ్సిఎఫ్ ఫైండ్ అవుట్ చేసినాం. మరి ఇక్కడ వచ్చినటువంటి నెంబర్స్ అబ్జర్వ్ చేస్తే మల్టిప్లై చేసి చూడకుండానే ఈ రెండు కూడా న్యూమరేటర్లో ప్రైమ్ నెంబర్స్ ఉన్నాయి, డినామినేటర్ టూ ఉంది, టూ టేబుల్లో డివైడ్ లేదు కావట్లేదు కాబట్టి సింప్లిఫికేషన్లో ఉంది. మరి సింప్లిఫై ఫామ్లో ఉన్నట్టయితే న్యూమరేటర్ ఏ డినామినేటర్ బి అవుతుంది. మనకు అడిగింది ఏ ఇంటూ బి కాబట్టి మల్టిప్లై చేస్తే six thousand nine hundred seventy. Option two is the correct option. Thank you. Like, share and subscribe my YouTube channel.